నా పేరు బజ్జూరు రమణారెడ్డి, దిగుమతి శాఖ మాజీ సెక్రటరీని. ఈరోజు మార్కెట్ సమస్యల మీద సెక్రటరీ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఏంటంటే సమస్యలు, గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో మా మార్కెట్ ఎగుమతి కానీ దిగుమతి కానీ లైసెన్సులు 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఉండేవి. ఇప్పుడు మధ్యలో 3 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయమని గత గవర్నమెంట్లో ఉన్నది. మళ్ళీ యథాప్రకారం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి గతంలో మాదిరిగానే 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఉంటే మా కమిషన్దారులకైనా ఎగుమతిదారులకి సవలతుగా ఉంటుందని మనం ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మార్కెట్లో మోడల్ మార్కెట్ అన్నారు కాబట్టి దీంట్లో మార్కెట్ రైతులకి భోజనశాల 5 రూపాయలకి పెట్టేదాని గురించి, మరియు హాస్పిటల్ ఒకటి రైతులు అన్ని మండలాల నుంచి వస్తుంటారు కాబట్టి ఇక్కడ ఒక వైద్యశాల ఉండాలని, అదేవిధంగా రాబోయే సీజను వస్తుంది కాబట్టి ఈ బిల్డింగ్ రూములు పెంచాలని, అదే పేమెంట్ అవి మన మిషన్లు కూడా అవి ఎక్కువ ఉండాలని కోరటం జరిగింది. అదేవిధంగా మార్కెట్లో ఇంకా సెక్యూరిటీ ఒకటి పెంచాలని, షెడ్డుకి కూడా సీసీ కెమెరాలు పెట్టి నిరంతరం హోంగార్డుల పర్యవేక్షణలో నడవాలని, ఎందుకంటే రాత్రిపూట అసాంఘిక శక్తులు వచ్చి రాబోయే రోజుల్లో ఏమైనా ఇబ్బంది జరుగుద్దని ముందు జాగ్రత్తగా అవన్నీ చర్యలు తీసుకోవాలని చెప్పి సెక్రటరీ గారికి మా దిగుమతి శాఖ తరఫున మళ్ళీ ఎగుమతి శాఖ తరఫున వాళ్ళందరం వచ్చి ఇవ్వటం జరిగింది ఈరోజు.
నా పేరు బండారు వీరబాబు, మిర్చి శాఖ మాజీ సెక్రటరీని.
మార్కెట్ సెక్రటరీ గారికి మార్కెట్ సమస్యలపైన మెమోరాండం వేయటానికి రావడం జరిగింది. మార్కెట్లో సమస్యలు ఏంటంటే సీసీ కెమెరాలు ఒకటి, అదేవిధంగా క్లీనింగ్ ఒకటి, అదేవిధంగా రైతులకి వచ్చినప్పుడు బాగా ఇబ్బంది కలుగుతూ ఉంది. వైద్యశాల, కళాశాల వైద్యశాల ఏర్పాటు చేయాలని, అదేవిధంగా భోజనశాల ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మార్కెట్లో అసాంఘిక శక్తులు కూడా ఈ మార్కెట్లో రైతుల సరుకు బస్తాలలో గుంజటం కూడా జరుగుతూ ఉంది. హోంగార్డులని ఏర్పాటు చేస్తే వాళ్ళని కంట్రోల్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అన్ని విధాల ఎవరికీ సమస్యలు లేకుండా మంచిగా వ్యవస్థను మంచిగా నడిపించడం కోసం మార్కెట్ సెక్రటరీ గారు చర్య తీసుకోవాలని, ఇదే విధంగా పై అధికారులు కూడా ఇవన్నీ ఈ కొంచెం ఏర్పాటు చేయడం కోసం పై అధికారులు కూడా సిఫార్సు చేసి ఈ అమలు చేస్తారని కోరుతా ఉన్నాం.
బండ్లమూడి వెంకటేశ్వరరావుని, ఖమ్మం మార్కెటు. ఖమ్మంలో పత్తి మార్కెట్కి దగ్గర 40-50 వేలు బస్తా వచ్చేది. కానీ ఈరోజు సీసీఐ పెట్టి సీసీఐలో కూడా బయట మిల్లర్స్ ద్వారా ఇదైతే అక్కడ రిజెక్ట్ అయితే మళ్ళీ మిల్లు ఆ పత్తి ఏం చేయాలనేది వాళ్ళకి అర్థం కాకుండా రైతులు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఆటోమేటిక్గా మార్కెట్కి వస్తే ప్రైవేట్ వాళ్ళు ఉంటారు, గవర్నమెంట్ సీసీఐ ఖరీదు ఉంటుంది. ఈ రెండు కాంపిటీషన్లో రైతుకు న్యాయం జరిగిద్ది. రైతు 2 బస్తాలు తీసుకొచ్చినా, 50 బస్తాలు తీసుకొచ్చినా, 10 బస్తాలు తీసుకొచ్చినా కానీ అది ప్రైవేట్ అయినా లేకపోతే గవర్నమెంట్ సీసీఐ అయినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ అయినా కానీ ఖరీదు చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఇబ్బంది లేకుండా 2 బస్తాలు తీసుకుని కూడా 2 రూపాయలు కమిషన్తో కమిషన్ ధర ఎమ్మటే డబ్బులు పేమెంట్ చేస్తారు. వాళ్ళకి ఇంటికాడ అవసరాలు కానీ, కూలీలకు కానీ, లేకపోతే మందుగట్లకు కానీ, పెస్టిసైడ్స్కి కానీ, తతిమ అన్ని ఈ అవసరాలకు కూడా ఈ కమిషన్ ధర 2 రూపాయలు కమిషన్ తీసుకొని ఇబ్బంది లేకుండా ఎమ్మటే క్యాష్ పేమెంట్ చేసి పంపిస్తాడు. ఇంతకుముందు 10 సంవత్సరాల కింద ఈ సిస్టమ్ నడిచింది. కానీ మధ్యలో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సిస్టమ్ పోయింది. ఈ సిస్టాన్ని మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా కోరికని నెరవేరుస్తారని చెప్పి ఆశిస్తూ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.